నర్సంపేట నియోజకవర్గంలోని నల్లబెల్లి మండలంలో గత 2-3 రోజులుగా పెద్ద పులి సంచరిస్తుంది. నల్లబెల్లి మండలం రుద్రగూడెం, ఓల్లె నర్సయ్యపల్లి, నాగరాజుపల్లి గ్రామ శివారులోని పంట చేనుల్లో సంచరించినట్లు అటవీ అధికారులు గుర్తించారు. అడుగులను బట్టి పెద్ద పులిగా నిర్ధారణ చేశారు. దీంతో గ్రామస్తులు, పంట పనులకు వెళ్లే రైతులు భయాందోళనకు గురవుతున్నారు. అయితే అటవీ అధికారులు పులి జాడను కనుగొనే ప్రయత్నం చేస్తున్నారు. పెద్ద పులి ఛత్తీస్గఢ్ అడవిలో నుండి ములుగు అడవిలోకి సంచరించి అటు నుండి వరంగల్లోని ఇటువైపు సంచరిస్తున్నట్లుగా అనుమానిస్తున్నారు. అయితే అటవీ అధికారులు పెద్ద పులి అడుగు జాడలుగా గుర్తించి పంట పనులకి వెళ్లే రైతులు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. పొలం పనులు ఒక 2-3 రోజులు వాయిదా వేసుకుంటే మంచిదని, మరి అత్యవసరమైతే ముగ్గురు నలుగురు వెళ్లాలని, పులి సంచారం పూర్తిగా తగ్గేంత వరకు తప్పదని సూచించారు.
మాది రుద్రగూడెము. మా ఊళ్ళో నిన్న మొన్నటి నుండి పులి తిరుగుతుంది. చేన్లల్లో పులి కాళ్ళ అచ్చులు ఉన్నాయి. మేము బావి కాడికి పోయి పని చేసుకోకుండా ఉండడానికి మాకు భయం అవుతుంది. బావిల కాడికి కూడా పోవుడు ఇబ్బంది అవుతుంది. పోకుండా ఇంట్లోనే ఉంటాను భయానికి.
మేము బావి కాడికి పోతే మా శనగ చేనులో అచ్చులు పడ్డాయి. అది చూసి భయం అయింది. మేము చాలాసేపు ఉన్నాం, వచ్చినాం. వాళ్ళకు ఫారెస్ట్ వాళ్ళకు చెప్పినాం, వాళ్ళు రాలే. నిన్న తర్వాత వచ్చిండ్రు, చూసిండ్రు. మళ్ళీ వాళ్ళు వస్తామని అన్నారు, వచ్చిండ్రు. చూస్తామని అన్నారు, వాళ్ళు కూడా చూస్తారు. మాకైతే భయం అవుతుంది పోవడానికి.
గత వారంలో ములుగు జిల్లాలో పెద్దపులి సంచరిస్తుందని సమాచారం ఉందండి. అదే పెద్దపులి ప్రస్తుతానికి వరంగల్ జిల్లాలో ఎంటర్ అయిందండి. ఈ రుద్రగూడెం, నారకిపేట, కొండాపురం శివార్లో దాని పగ్మార్కులు గుర్తించాము. సో తద్వారా ఏంటంటే పెద్దపులి సంచరిస్తున్న అనేది వార్త నిజమే. సో ఈ పెద్దపులి సంచరిస్తుండడం వల్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఒంటరిగా పొద్దున ఎటు బయటికి వెళ్ళకూడదు. ముగ్గురు నలుగురు వ్యక్తులు కలిసే వెళ్ళాలి. ఒక 2-3 రోజుల వరకు వ్యవసాయ పనులకు దూరంగా ఉండాలి. రాత్రి వేళలా అసలు బయటికి రాకూడదు, ఎందుకంటే పెద్దపులి రాత్రి సంచరిస్తుంది. ఎక్కడన్నా పెద్దపులి జాడగా తెలిసినా ఏమన్నా దాని గురించి ఇన్ఫర్మేషన్ ఉన్నా వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకైనా తెలియజేయాలి. సో మేము మా డిపార్ట్మెంట్ తరఫున తెలియజేస్తుంది ఏంటంటే ఈ 2-3 రోజులు మాత్రం ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. పులి ఈ ఏరియా నుంచి వెళ్ళిపోయిందని మేము స్పష్టమైన సమాచారం ఇచ్చేంత వరకు జాగ్రత్త పాటించుకుంటూ ఉండాలి.
నల్లబెల్లి మండలం రుద్రగూడ గ్రామ శివార్లో నిన్నటి నుంచి ఇక్కడ పులి సంచరిస్తుందనే సమాచారం మేరకు ఫారెస్ట్ అధికారులు, మేము కలిసి సంయుక్తంగా, పోలీసు సంయుక్తంగా కలిసి ఈ యొక్క పులి వెళ్ళిన దారిని బట్టి, ఫుట్ ప్రింట్స్ని బట్టి, ఆనవాళ్ళని బట్టి ఆ చుట్టుపక్కల గ్రామాలు ఉన్న ప్రజలను వాళ్ళు అలర్ట్ చేస్తూ ఈ యొక్క దాని యొక్క మూమెంట్ రిట్రీట్ కంప్లీట్ అయ్యే వరకు కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పని సరౌండింగ్ విలేజెస్ అందరినీ అలర్ట్ చేయడం జరుగుతుంది.